హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనసు పూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే రోజు వచ్చేసి సారీ రోజు వచ్చేసి నేను ఏదో ఒక వీడియో పెడుతూనే ఉన్నాను. అది మీరందరూ బాగా చూస్తున్నారు. నాకు చాలా ఏదో అంటారు కదా, అట్లా మంచిగా వీడియోలు చూసి మంచి మంచి కామెంట్లు కూడా ఇస్తున్నారు. అందులో కూడా నేను లైవ్ చేసేప్పుడు కూడా చాలామంది అడుగుతుండ్రు, అక్క హోమ్ టూర్ పెట్టు, హోమ్ టూర్ పెట్టని. నేను హోమ్ టూర్ పెట్టేకి బాధపడలేం లేదండి, కానీ నా పిల్లలు ఎంతమందో మీ అందరికీ తెలుసు కదా. వాళ్ళు వచ్చేసి వాళ్ళు చేసే ఇండ్లు అంతా గజిబిజికి హోమ్ టూర్ పెట్టాలంటే మీరు ఏమనుకుంటారో, మళ్ళీ ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ పెడతారో, అసలు ఏంటి మీ ఇంట్లో అలా ఉందని ఏమంటారో అని నాకైతే చిన్న భయం అన్నమాట. కానీ హోమ్ టూర్ పెట్టమని చాలామంది రోజు లైవ్ చేసేప్పుడు ప్రతి ఒక్కరూ ఒక్కటే మాట అడుగుతుండ్రు, అక్క హోమ్ టూర్ పెట్టు, అక్క హోమ్ టూర్ పెట్టు, హోమ్ టూర్ పెట్టు. ఖచ్చితంగా వాళ్ళు అడిగేప్పుడల్లా నాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఇండ్లు ఏదో చాలా ఒక అక్కడ ఒక గుడ్డ, ఇక్కడ ఒక బట్ట, చెమ్ము, గ్లాస్ ఇటా ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు కదా పిల్లలు. ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళందరూ వేస్తూ ఉంటే ఇంకా నేను ఎక్కడ సర్దుకుండేదండి? అక్కడ స్టిచ్చింగ్ చేసుకుండేదా, ఇక్కడ సర్దుకుండేదా? ఆడికి నాకు ఓపుకున్నంత వరకు అన్నీ సర్దుకుంటూ ఉంటాను. కానీ ఇప్పుడు వచ్చేసి మొత్తం స్కూల్కి వెళ్ళిపోయారు. ఇద్దరు ఇంట్లో వచ్చేసి ఇద్దరు నిద్రపోతున్నారు, చిన్న చిన్న బాబు పాప. మిగతా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు అయితే నేను ఇల్లు కొద్దిగా ఓన్లీ నా వంట రూమ్ ఒక్కటే ఎలా సర్దుకుంటాను ఏంటి అనేది ఫుల్ వీడియోలో మీరు చూడండి. అలాగే ఒక చిన్న కామెంట్ చేసి ఒక లైక్ చేయండి. ఫుల్ వీడియో చూడనీకి కొద్దిగా ప్రయత్నించండి. ఎందుకు చెప్తున్నానంటే అక్కడక్కడ కొద్ది కొద్దిగా కొంచెం ఈరోజు అయితే పూర్తిగా నా వంటగదిని మొత్తం ఇలా మార్చేస్తానండి. చూస్తూ ఉండండి ఎంత ఇవన్నీ మొత్తం క్లీన్ అయిపోతాయండి. ఈరోజు చాలా రోజుల నుంచి ఈరోజు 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 అని ఇలాగే వెళ్ళిపోతుంది. అవన్నీ రేషన్ బియ్యం అండి మొత్తం. దానిపైన వచ్చేది మంచి బియ్యం అన్నమాట, అంటే జీలకర్ర మసురు. మేము రోజు ఒక పూట అవి ఒక పూట అవి తింటూ ఉంటాం. మొత్తానికి వచ్చేసి ఇవన్నీ క్లీన్ అయిపోతాయి. ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మొత్తానికైతే ఇలా బట్టలు అన్నీ సర్దేసి ఇలా నీట్గా ఇదంతా చేసే ఎంత నీట్గా కానొచ్చిందో కదా. ఇవి కూడా అలా పెట్టేశాను అనమాట. ఇవైతే ఇంకా వరుసగా ఎక్కిచ్చేసాను పైకి అలా. ఇక్కడ బట్టలు అన్నీ నీట్గా అలా సర్ది పెట్టేశాను. దీనికి వచ్చేసి డోర్ కర్టన్లు అలా కుట్టి వేయాలండి. ఈ రెండు డోర్ కర్టన్లు కుట్టేస్తే చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉంది ఇప్పుడైతే. ఓకే అండి, మొత్తానికైతే ఇలా సర్దేసి పెట్టుకున్నానండి ఇల్లంతా. నాకు వచ్చిన కాడికి ఇంకా సర్దేది ఉంది. ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయిపోయిందండి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసి అలా సర్దేసుకున్నాను అనమాట. సామాన్లు అన్నీ చాలా ఉన్నాయి, అన్నీ కడిగి పెట్టేసుకొని అలా నీట్గా పెట్టేసుకున్నాను. పైన డబ్బాలు రెండు అలా పెట్టేశానండి, ఇంక ఎక్కువ లేవన్నమాట. ఇక్కడైతే ఆ బ్యాగు ఇవన్నీ నీట్గా పైన అయితే పెట్టేశానండి. అలా నీట్గా పెట్టేశాను. ఇక్కడ అన్నీ అన్నీ ఎక్కిచ్చేసి పెట్టేశాను. ఈ గుడి ఖాళీ ఉంది, దీంట్లో ఏదో ఒకటి పెట్టేయాలి. ఏం పెట్టేయాలా అని అర్థం కావడం లేదు. కానీ మళ్ళీ మా పిల్లల బట్టలు వచ్చేసి ఈ గుట్లో ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తా. ఇప్పుడు వచ్చి ఆడ ఒకటి చిన్న డోర్ కర్టన్ లాగా అలా వేశాను. డోర్ కర్టన్ అయితే కుట్టాలండి ఖచ్చితంగా. దీనికి డోర్ కర్టన్ కుట్టేసి వేస్తే చాలా బాగుంటుంది. ఈ డ్రమ్ము కూడా ఇక్కడ డ్రమ్ ఉంది కదా ఒకటి, ఇది కూడా పైకి ఎక్కిచ్చేస్తా. ఈ బాణ ఉంది, ఈ బాణం తీసి ఒక చోట పెట్టేస్తా. ఈ వారకు ఈ వారకు పెట్టాలని ఈ వారకు పెట్టాలని అర్థం కావడం లేదు. కనీసం ఒక వారకు అయితే పెట్టేస్తా. మొత్తానికైతే ఈరోజు ఇలా ఉందండి నా కిచెన్ అయితే. ఇది ఫ్రిడ్జ్ అనమాట. ఫ్రిడ్జ్ కూడా కడిగి పెట్టేస్తాను, నీట్గా ఉంది. మొత్తానికి ఎలా ఉంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. మొత్తానికి మా ఇంట్లో అయితే ఇలా ఈరోజు అయితే వంట రూమ్ ఇలా ఉంది. అలాగే ఇంకొక రూము ఇంకా వచ్చేసి మూడు రూములు ఉన్నాయండి మొత్తానికి. ఆ మూడు మూడు రూములు ఖచ్చితంగా అంత హోమ్ టూర్ చేయక్క అని కామెంట్ చేస్తే ఖచ్చితంగా హోమ్ టూర్ చేసేస్తా. ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Bye friends.